నాగచైతన్య తండేల్ సినిమా అదరగొట్టాడంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ డార్లింగ్ ప్రభాస్ గురించి మనందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్టార్ హీరో. ఎవరి గురించి ఎక్కువగా పొగడ్తల వర్షం అయితే కురిపించడు. కానీ ఎవరి క్యారెక్టర్ ఎలాంటిదో చెప్పి వారంటే నాకు ఇలా అలా ఇష్టం అంటూ ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొస్తూ ఉంటారు ప్రభాస్. ముఖ్యంగా అభిమానుల విషయానికి వస్తే మాత్రం అస్సలు తగ్గేదే లేదన్నట్టు అభిమానులకు ఏమేమి కావాలో మరీ దగ్గరుండి చూసుకునే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అని చెప్పొచ్చు రెబల్ స్టార్ ప్రభాస్. అలాంటి ప్రభాస్ మరి తండేల్ సినిమా విషయంలో సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. నిజంగా తండేల్ సినిమా చూస్తే అందరికీ మతిపోవాల్సిందే. తండేల్ సినిమా లాంటి సినిమాలు మన ఇండస్ట్రీలోనే కాదు, హాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎక్కడ కూడా లేవు అని చెప్పాలి. అలాంటి మన ఆ సినిమాని చూసిన రెబల్ స్టార్ ప్రభాస్ మాట్లాడుకొస్తూ నాగ చైతన్య ఈ సినిమాకి అస్సలు వర్కౌట్ కాడు అని అనుకున్నాను, సెట్ అవ్వడు అనుకున్నాను. మరి సాయి పల్లవి, నాగచైతన్య ఇద్దరు కలిసి కూడా లవ్ స్టోరీ సినిమా తీశారు. అయినా నాకు అంతలా అనిపించలేదు. కానీ తండేల్ మూవీలో మాత్రం పిచ్చెక్కించారు యాక్టింగ్ విషయంలో. అందులోని స్టోరీ కూడా చాలా చాలా బాగుంది. నాగచైతన్య చాలా అద్భుతంగా నటించాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.